హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడు ఒక చాలా ప్రత్యేకమైన విషయాన్ని మీతో నేను షేర్ చేసుకోవడం కోసం వచ్చాను. మొన్న రాజాసాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ నాడు నిజంగా ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్ గొప్ప గట్టి షాక్ ఇండస్ట్రీలో ఉన్న చాలా మందికి ఇవ్వడం జరిగింది. అంటే ప్రభాస్ ఈ రోజున ఆల్ ఇండియా లెవెల్లో ఎంత పెద్ద హీరోవో మనం ఈ రోజున చెప్పవలసిన అవసరం లేదు. ఆయనకి ఇండియన్ బాహుబలి అని, ఇండియన్ హెర్క్యులెస్ అని రకరకాల పేర్లు, రకరకాల నామకరణాలు ఉన్నాయి ప్రభాస్కి ఈ రోజున. అంటే చాలా పెద్ద స్టేజ్కి బాక్స్ ఆఫీస్ పరంగానే అవనండి, ఇమేజ్ పరంగానివ్వండి, లేకపోతే కలెక్షన్స్, బడ్జెట్లు ఏ రకంగా చూసుకున్నా ప్రభాస్ చాలా పెద్ద స్థాయిలో ఈ రోజున ఉన్నాడన్నది నిర్వివాదాంశమైన విషయం. కానీ ఏదో ఢిల్లీకి రాజైన అమ్మకి కొడుకే అన్నట్టుగా ప్రభాస్ నిజంగా తన తాలూకా వితరణని, తన సంస్కారాన్ని, జన్మ సంస్కారాన్ని ఎంత గొప్పగా చాటుకున్నాడంటే, సంస్కారం అన్నది పుట్టుకతో రావాలి, దాన్ని మనం జన్మ సంస్కారం అంటాం. ఆ జన్మ సంస్కారం ఉన్న వాళ్ళ తాలూకా ఆ మనస్సు కానీ, లేకపోతే వాళ్ళ వ్యక్తిత్వం, మనస్తత్వం చాలా పటిష్టంగా పవిత్రంగా ఉంటాయి. అలాంటి వాళ్ళే ఎంత ఎత్తుకైనా, అంటే ఆ న్యాచురల్ ఫ్లేవర్ మనుషుల్లో ఉన్నప్పుడు వాళ్ళు అనుకోని మెటీరియల్ రైజ్ వస్తుంది వాళ్ళకి, ఊహించని అన్ప్రెసిడెంటెడ్ హైట్స్కి వాళ్ళు వెళ్తారు అన్నది చరిత్రలో ఎంతో మంది జీవితాల్లో మనం చూసాం. అలాంటి ఒక హీరో మొన్న మాట్లాడుతూ, అంటే సినిమా రిలీజ్ కాబోతోంది కానీ సీనియర్ సీనియరే
వెరీ ఇంపార్టెంట్. సీనియర్ సీనియరే, సీనియర్ దగ్గర నుంచి నేర్చుకుందే మేము, సీనియర్స్ తర్వాతే మేము.
అని ఒక మాట చెప్పి, ఆ ఆ సీనియర్ తర్వాతే సీనియర్ ద్వారా సీనియర్ దగ్గరే ఎంతో నేర్చుకున్నాను అని చెప్పడం అన్నది కేవలం ప్రభాస్ చిరంజీవి గారు, మెగాస్టార్ చిరంజీవి గారిని ఉద్దేశించి మాత్రమే అన్నమాట. ఎందుకంటే తొమ్మిదో తారీఖున రాజాసాబ్ రిలీజ్ అవుతుండగా పన్నెండో తారీఖున చిరంజీవి గారు వెంకటేష్ కాంబినేషన్లో అనిల్ రావిపూడి చేస్తున్న మనశంకర్ వరప్రసాద్ గారు రిలీజ్ వస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. అది దాని హంగమా కూడా ఇంకో పక్కన చాలా హైయెస్ట్ లెవెల్ ఉవ్వెత్తున జరుగుతోంది ఇంకో పక్కన ఆ సినిమాకి సంబంధించి. అయితే ఆ ఈ సినిమా రిలీజ్ తర్వాత ఆ సినిమా ఉన్నది కాబట్టి తన సినిమా గురించి తను మాట్లాడుకుంటూ తర్వాత ముఖ్యంగా ప్రత్యేకించి విశేషించి చిరంజీవి గారిని ఉద్దేశించి సీనియర్ సీనియరే అని చెప్పడం ఎంత ఆయన తాలూకా సంస్కారాన్ని మనం మాటల్లో ఏ విధంగా చెప్పాలి. ఈ రోజున ఆ మాటలు అనకపోయినా ప్రభాస్కి తగ్గిపోయేది లేదు, లేకపోతే ప్రభాస్కి నష్ట వచ్చే నష్టం లేదు. కానీ తన సంస్కారం, ఒక చిరంజీవి గారి తాలూకా స్థాయి ఏంటి, ఆ చిరంజీవి గారికి ఉన్న ఆ గ్రేట్నెస్, ఆల్ టైమ్ గ్రేట్నెస్ ఏంటి? ఎంతమంది అయినా రావచ్చు, ఎన్ని హిట్లైనా రావచ్చు, ఎన్ని బ్లాక్ బస్టర్స్ అయినా రావచ్చు. ఈ రోజున పాన్ ఇండియా కల్చర్ వచ్చింది కాబట్టి పాన్ ఇండియా రేంజ్లో రేంజ్లో చాలామంది పాపులర్ అయిపోవచ్చు. వాళ్ళ సినిమాలు టోటల్ ఇండియన్ టెరిటరీ అంతా సినిమాలు రిలీజ్ అవుతాయి కాబట్టి దాన్ని బట్టి బడ్జెట్లు ఉండొచ్చు, దాన్ని బట్టి రెవెన్యూలు ఉండొచ్చు, దాన్ని బట్టి షేర్లు, దాన్ని బట్టి రెమ్యూనరేషన్లు ఉండొచ్చు. కానీ it does not determine the everlasting emperorship of a person. అది ఒక్క చిరంజీవి గారికి మాత్రమే ఉంది. ఎందుకంటే ఆ రోజున బాక్స్ ఆఫీస్ స్టామినా అన్నది ఏంటి, తెలుగు బాక్స్ ఆఫీస్కున్న స్టామినా ఎంత అన్నది కేవలం చిరంజీవి గారు మాత్రమే మొట్టమొదటిసారి నిరూపించారు. ఘన ఘరానా మొగుడు పది కోట్లు కలెక్ట్ చేసిన రోజున. అండ్ ఆయనకున్న లేని గ్రేట్నెస్ లేదు. ఎంతమందైనా హీరోలు రావచ్చు, కానీ ఆ హీరోలు విరగబడచ్చు, విర్రవీగిపోవచ్చు, ఏదైనా చేయొచ్చు. బట్ చిరంజీవి గారు అనే ఒక మహా కుడ్యం ఏదైతే ఉందో అది దుర్భేద్యమైన కుడ్యం. అది అలా అటువంటి ఆ ఆ వాల్స్ని ఆ వాటిని దాటడం అన్నది అంటే హ్యూమన్లీ ఇంపాసిబుల్ థింగ్స్. ఎందుకంటే ఆయన అటువంటి స్టాండర్డ్స్ని సెట్ చేసిన ఒక పెద్ద కథానాయకుడు. అండ్ ప్రభాస్ మాటల్లోనే చెప్పాలంటే is the last number one అని చెప్పాడు ప్రభాస్ గారు. నిజంగా అంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రభాస్లో ఉండే ఆ సంస్కారవంతమైన పరిమళాలు ఎక్కడ వసివాడలేదు, వన్నె తగ్గలేదు. అందుకే ప్రభాస్ అలా రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతున్నాడు తప్పితే తగ్గట్లా. సలార్ సలార్ టైంలో అనుకుంటా రెండు వేల పదిహేడు ఆ టైంలో, ఈవెన్ బిఫోర్ ఆ టైంలో ప్రభాస్ గారిని ఇంటర్వ్యూ చేస్తూ ఎవరు నెంబర్ వన్ అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజైనా చిరంజీవి గారి నెంబర్ వన్ అని చెప్పి ప్రభాస్ చెప్పడం జరిగింది. అంటే కంటిన్యూస్ హిట్స్, కంటిన్యూస్ హిట్స్, కంటిన్యూస్గా, అంటే అసలు గ్యాప్ స్టాప్ లేకుండా హిట్లు ఇచ్చిన హీరో ఎవరైనా ఇండియన్ సినిమాలో ఉంటే కనుక అది ఒక్క చిరంజీవి గారే అనే మాటని ప్రభాస్ ఆ రోజు చెప్పాడు. ఈ రోజు మళ్ళీ తన సినిమా ఫంక్షన్లో తన సినిమా గురించి మాట్లాడుకుంటూ మళ్ళీ చిరంజీవి గారిని జ్ఞప్తికి తెచ్చుకుని, ఓకే ఆయన పేరు చెప్పలేదు కానీ సినిమా ఇండస్ట్రీలో ఒక నమ్మకం ఉన్నది, చిరంజీవి గారి పేరు చెప్పకపోయినా చిరంజీవి గారిని మనసులో తలుచుకున్న వాళ్ళకి శుభం జరుగుతుందని నమ్మేవాళ్ళు సినిమా ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, నాకు తెలుసు. ఆయన మనసులో తలుచుకుని ఆయన ఆయన దీవెనలు వాళ్ళకు ఉన్నట్టుగా భావించి పనిచేసిన వాళ్ళు సక్సెస్ అవుతాం మేము అని నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు డైరెక్ట్గా. And Sai Rajesh director Sai Rajesh stage మీద చెప్పాడు, ఎంతమందో ఆయన ఇన్స్పిరేషన్ మీద ఆయనలాగా అయిపోవాలి. ఆయనలాగా అయిపోవడం అంటే ఏంటి, మనసులో ఎంతసేపు ఆయన్ని తలుచుకోవడం, ఆయన్నే స్మరించుకోవడం, ఆయనలాగా అవడంకి అనుక్షణం ప్రయత్నించడం, మరి ఆయన తలుచుకోవడమే కదా. అలాగే సక్సెస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో, హీరోలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు. కాబట్టి ఎందుకు అంటే చిరంజీవి అనే మాటని ఈ భారతదేశంలో కొన్ని వేల కోట్ల సార్లు ఉచ్చరించి ఉంటారు. Chiranjeevi Chiranjeevi Chiranjeevi, megastar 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 అని కొన్ని వేల కోట్ల సార్లు ఉచ్చరించి ఉంటారు. అందుకని ఆ పేరుకి ఆ పవర్ వచ్చింది.
ఆ పేరుకి ఆ పవర్ వచ్చిందనమాట, ఒక కాస్మిక్ పవర్ క్రియేట్ అయింది. అందుకనే ఆయన్ని ఆయన్ని ఆరాధించి, ఆయన్ని స్మరించుకుని, ఆయనలాగా అవ్వాలనుకుని ఆరాధించిన వాళ్ళందరూ కూడా మంచి స్టేజ్కి వచ్చారు సినిమా ఇండస్ట్రీలో. ఆయన్ని అభిశంసించిన వాళ్ళు, ఆయన్ని ద్వేషించిన వాళ్ళు, ఆయన్ని దూషించిన వాళ్ళు, ఆయన్ని తృణీకరించిన వాళ్ళు, ఆయన్ని తిరస్కరించడానికి ప్రయత్నించిన వాళ్ళు, ఆయన మీద బురద జల్లడానికి ప్రయత్నించిన వాళ్ళు, రాళ్ళేసి కొట్టడానికి ప్రయత్నించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా టోటల్గా చిత్తు చిత్తుగా ఓడిపోవడం అన్నది మన కళ్ళారా చూసాం, కళ్ళారా చూసాం. అది ప్రభాస్ ఆ ఈ రోజున ప్రభాస్ని చూసైనా బుద్ధి తెచ్చుకోవాలి చాలామంది. మొన్న కూడా జరిగిన పెద్ద సెమినార్లో చీఫ్ మినిస్టర్ ఫిల్మ్ సెమినార్కి సంబంధించి ఫిల్మ్కి సంబంధించిన దాంట్లో ఆయన్ని చిరంజీవి గారిని మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఇంతమంది ఉంటుండగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిరంజీవి గారిని ఒక్కడే ఒక్కరినే ఆహ్వానించారు. చిరంజీవి గారు కూడా వెళ్ళినప్పటికీ కూడా నేను అందరి ప్రతినిధిని అని చెప్పారు. నేను మహానుభావుని నన్ను అందుకు పిలిచారన్న మాట ఆయన అనలేదు. అలాగే సలార్ రిలీజ్ అయినప్పుడు బాక్స్ ఆఫీస్ని తగలబెట్టేసావు అని చెప్పి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ ప్రభాస్ తాలూకా వ్యక్తిత్వంలో ఉండే గొప్పతనం, ప్రభాస్ ఎంత గొప్ప స్ట్రాంగ్ పర్సనాలిటీ, మైండ్ సెట్ ఉన్నవాడు, ఎప్పుడు పెద్దవాళ్ళని, గ్రేట్ పీపుల్ని, తనకన్నా గ్రేట్ పీపుల్ని వాళ్ళకి కుడోస్ చెప్పడం కానీ, వాళ్ళకి శాల్యూట్ చేయడం కానీ, వాళ్ళ తర్వాత తరం వాళ్ళకి ఒక తెలియని లాంగ్విటీని ఇస్తుంది, ఒక తెలియని హైట్ ఇస్తుంది, ఒక తెలియని జుబిలేషను సెలబ్రేషన్ ఇస్తుంది. ఆ విషయాన్ని జన్మ సంస్కారం గల ప్రభాసు తనకున్న వ్యక్తిత్వ వికాసంతో గుర్తించి స్టేజ్ మీద ఆ మాట మాట్లాడడం జరిగింది. ఇంకా చిరంజీవి గారి గురించి అవ్వాకులు చెవ్వాకులు మాట్లాడదాం అనుకున్న వాళ్ళు, లేకపోతే చిరంజీవి గారిని ఏదో రకంగా అవహేళన చేసి మాట్లాడదాం అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఇప్పటికైనా కళ్ళు తెరిచి బుద్ధి తెచ్చుకోండి. ఎందుకంటే ప్రభాస్ మించిన హీరో లేడు ఈ రోజున ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో. అది మన తెలుగు వాళ్ళందరికీ గర్వం. కానీ తనకన్నా చిరంజీవి గారు గొప్పవాళ్ళు అనే ఒక పాయింట్ని మర్చిపోకుండా ప్రభాస్ మాట్లాడాడే, అది hats off to Prabhas. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.